అమ్మా నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా.
పర్వాలేదులే మావయ్య, మీరు జాగ్రత్తగా రండి.
గోవిందా గోవిందా. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఏమైందిరా?
మనవణ్ణి చూడ్డానికి నాయనమ్మ వస్తోందా? అసలు విషయం తెలిసిందంటే మన పని గోవిందా.
తప్పుకోండి తప్పుకోండి.
తప్పకుండా.
మా నాన్నే మా నాన్నే, ఒరే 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 ఒరే.
అమ్మా అమ్మా జాగ్రత్త అమ్మా అమ్మా, బిడ్డని అలా ఎత్తుకోకూడదని డాక్టర్లు చెప్పారే.
ఏంటి సార్ వాళ్ళెవర్రా చెప్పడానికి? ఈ రోజు నుంచి వీడి మీద సర్వ హక్కులు ఈ మంగమ్మవే. ఆ చూసారా మావయ్య ఎంత ముద్దొస్తున్నాడో. మన వంశాన్ని నిలబెట్టడానికి మీ కొడుకే నా కొడుకు కడుపున తిరిగి మళ్ళీ పుట్టారు కదా నాన్న.
అవునమ్మా, అంజనమా మజాక.
చాలా మా నాన్నే ఎంత ముద్దొస్తున్నాయి. మా నాన్నే మా నాన్నే.
అమ్మా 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 జాగ్రత్త. ఎక్కువ సంతోషం వచ్చినా ఎక్కువ కోపం వచ్చినా మంచిది కాదని డాక్టర్లు చెప్పారు కదమ్మా.
నాకేం కాదు మావయ్య, నన్ను జాగ్రత్తగా చూసుకోవటానికి మళ్ళీ మావారు పుట్టారుగా. అయినా ఇంటికెళ్ళి రెండు రోజులు వీడితో ఆడుకుంటే నాకు అన్నీ తగ్గిపోతాయి కదా నాన్న.
అమ్మా నిన్ను అప్పుడే డిశ్చార్జ్ చేశారా?
ఆ బేషుగ్గా.
చచ్చా. అయ్యో, శైలును కూడా డిశ్చార్జ్ చేస్తుంటే ఎంత బాగుండేది, అందరం కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ ఆ డాక్టర్లు ఒప్పుకోవడం లేదే.
వాడేవాడ్రా ఒప్పుకోపోవటానికి? శైలజని డిశ్చార్జ్ చేయడానికి బిల్లు మొత్తం కట్టేశాను, ఇక కదలటమే ఆలస్యం. లేమ్మా మన ఇంటికి వెళ్దాం పద.
అయినా నా తెలివి మండినట్టే ఉంది. అసలు శైలును వాళ్ళ పుట్టింట్లో దింపాలిగా, కనీసం మూడు నెలలైనా అక్కడ ఉండాలట.
ఏమిటి మూడు నెలల?
అవునమ్మా.
మూడు నిమిషాలు కూడా వీడిని వదిలి నేనుండే ప్రసక్తే లేదు. అన్నీ నేను చూసుకుంటాను, నోరు మూసుకుని నువ్వు పద.
అమ్మా
ఒరేయ్, ఆవిడ్ని ఆవేశ పెట్టకరా.
మావయ్య.
అమ్మా వస్తున్నా.
బాలు
శైలు.
ఉండి ఇప్పుడే వస్తాను. ముందు నువ్వు వెళ్ళి నా బాబుని తీసుకుని రా.
సరే
రేయ్, నీ పాప నువ్వు తీసుకెళ్ళు.
మీరు ఇంటికి వెళ్ళండి, నేను బాబుని తీసుకొస్తాను. అరే తాతయ్య, అమ్మకేమైంది?
అబ్బే ఏం లేదు నాయనా, కాస్త ఏదో ఆయాసం వచ్చింది. డాక్టర్లు ఎంత చెప్పినా వినకుండా.
మావయ్య గారు నాకేం లేదండి, రెండు మాత్రలు వేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఆ బిడ్డెవర్రా?
అదేమ్మా మన విజయ్, విజయ్ వాళ్ళ పాప, నీకోసారి చూపించి తీసుకెళ్దామని.
అబ్బా ఆడపిల్లేగా, ఇప్పటికే చూసి చూసి అలసిపోయాను, తీసుకెళ్ళి ఇచ్చే.
అలాగే అమ్మా.
ఇదిగో బిడ్డ.
ఏమండి, ఇది మీ పాపండి?
అవునమ్మా, కొన్నాళ్ల పాటు మీ దగ్గరే ఉంచండి.
ఏంట్రా ఇది?
ఒరే, ఇది మన స్నేహానికి అగ్ని పరీక్షరా. నా పరిస్థితి అర్థం చేసుకో. మనవడు పుట్టాడన్న ఆనందంతో మా అమ్మలో చాలా మార్పు వచ్చిందిరా. ఆవిడ ఆరోగ్యం కుదురుపడింది. అయిన వాళ్ళందరికీ దగ్గర అవుతుందన్న నమ్మకం కలుగుతుంది. ఈ పరిస్థితిలో నాకు పుట్టింది ఆడపిల్లని తెలిస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం రా.
అయితే ఇప్పుడు నేనేం చేయమంటావురా?
కొన్నాళ్ల పాటు నా పాప నీ దగ్గర, నీ బాబు నా దగ్గర ఉండనివ్వరా.
రేయ్, ఏదో బుద్ధి తక్కువ రిపోర్ట్లు మార్చమన్నాను కానీ నువ్వు ఏకంగా బిడ్డలే మార్చేస్తే ఎలారా? కుదరదు.
అవును, ఇది చాలా ఘోరమండి.
ఘోరమైన మామూలు గంట పెట్టమ్మా. అన్యాయం, అక్రమం, దారుణం, దరిద్రం. ఇదే మాట ఇంకెవడన్నా నా దగ్గర అనుంటే చొప్పుచ్చు కొట్టేవాడిని. కానీ నా కోసం మీరు హెల్ప్ చేయక తప్పదు. నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటాను. నీ బిడ్డ నా బిడ్డ అనుకోరా.
అదే కదరా నా బాధ.
నాకు తెలుసురా, నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసురా. నా కోసం నువ్వు ఎన్ని త్యాగాలను చేయడానికి రెడీగా ఉన్నావని నాకు తెలుసురా. నీ స్నేహం గొప్పదిరా. Thanks అమ్మా, వస్తాను రా.
బాలు, నా మాట వినరా ప్లీజ్. బాలు.
ఏమండి, మన పాప ఏడుస్తోందండి.
పాపలకు తెలిసింది ఏడుపు ఒకటే, కాసేపు ఏడిచి తర్వాత ఊరుకుంటారులే.
పాలిస్తే గాని పాప ఊరుకోదండి.
అయ్యో పాలకేం కర్మ, విజయవాడ ఇంట్లో Horlicks, Bournvita, Pepsi, Coca Cola అని.
అబ్బా, మీకు బొత్తిగా ఏం తెలీదు. బిడ్డకు తల్లి పాలిస్తేనే ఆకలి తీరుతుంది.
అది కరెక్ట్ అనుకో. ఈ రోజుకి డబ్బా పాలతో సరిపెట్టుకోమని నేను చెప్తానులే.
డబ్బాతో ఇచ్చే పాలు డబ్బా పాలు, తల్లి పాలు మురి పాలుంటాయి. నా బిడ్డ ఏడుస్తుంటే నేను తట్టుకోలేను, నేను వెళ్తున్నా.
శైలజ,
ఏమిటండి?
అటు వెళ్తే అందరూ చూస్తారు. దొడ్డి దోళలు ప్లీజ్. త్వరగా వచ్చేయి, వీడు ఏడిస్తే నేను పాలు ఇవ్వలేను. అచ్చుకుచ్చు
హేమా, ఎక్కడికి?
అక్కడ బాబు ఏడుస్తున్నాడండి, నేను వెళ్ళి చూసొస్తాను.
హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో ఆర్ చాబీ ఖో జా. రామా హేమా, నువ్వు వస్తావని నాకు ముందే తెలుసుగా. అరే ఏడు పాపేశాడు చూసావా? పీసీ సర్కార్ చేతిలో లేని మ్యాజిక్ కూడా నీ చేతిలో ఉంది. నువ్వు ఎత్తుకోగానే ఏడుపు మాయమైపోయింది. ఎక్కువ అవుతున్నానా? ఏం చేస్తాం, నా పరిస్థితి అలా అయిపోయింది. తలుపులన్నీ మూసే ఉన్నాయిగా.
అయ్యో,
ఓ గెట్ అవుటా? ఒరే, ఒక్క విషయం మాత్రం నాకు పూర్తిగా అర్థమైందిరా. పిల్లలు ఏడిస్తే తల్లులే పాలివ్వాలి. మన పిల్లలు ఎంత అదృష్టవంతులు చూసావా? ఒక్కొక్కరికి ఇద్దరు తల్లులు, ఇద్దరు తండ్రులు. What a wonderful chance.
అసలు నీకు నవ్వెలా వస్తుందిరా?
ఏడవలేక.
చాలే వేద సమాధానాలు. ఈ రాత్రికి నా బిడ్డ నాకు ఇచ్చేయి.
అంతేగా, తీసుకో. ఈ రాత్రికే కాదు, ప్రతి రాత్రికి నీ బిడ్డ నువ్వు తీసుకో.
ప్రతి రాత్రినా? అంటే
కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తున్నాను, కంగారు పడకుండా అనుకో. పగటి పూట నా బిడ్డ నా దగ్గర, నీ బిడ్డ నీ దగ్గర. చి చి తప్పు తప్పు తప్పు. పగటి పూట నా బిడ్డ నీ దగ్గర, నీ బిడ్డ నా దగ్గర. ఇంతవరకు ఎలా చెప్పాను? రాత్రి అయ్యేసరికి ఎవరెవరి బిడ్డలు వాళ్ళ వాళ్ళ దగ్గర. మళ్ళీ చెప్పానా?
గ్యారంటీగా నీకు పిచ్చి పట్టిందిరా.
ఇప్పుడు నువ్వు ఒప్పుకోలేదనుకో, ఖచ్చితంగా పిచ్చి పడుతుందిరా. ఇవి చేతులు కాదు, ఒప్పుకో.
కర్మరా కర్మ. రాత్రికి మాత్రం నా బిడ్డ నాకు ఇచ్చే.
ఓకే,
రండి.
వస్తున్నా. చూడు ఎంత కంట్రోల్లో పెట్టాను, నువ్వు కూడా అలా కానీ పో. లైట్లు ఆర్పే.
ఊరుకోండి.
ఏ అందుకు కాదు, బెడ్లు మార్చుకునేటప్పుడు చీకటి కొంటే ఎవరు చూడరుగా, అందుకని.
ఓహో అందుకా.
అరే పవర్ కట్టు. ఈ కరెంటు కోతలో ఎవడేమైపోయినా పర్లేదు, మనకు మాత్రం మంచి జరిగింది. పవర్ కట్ జిందాబాద్. ఓకే బిడ్డ నువ్వు.
ఏమండి, మీరేం చేతులు పెట్టక్కర్లేదు, బిడ్డను నేనే ఇస్తాను.
సారీ, చీకట్లో మిస్టేక్ అయిపోయింది.
అవుతుంది.
జాగ్రత్త.
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో నీడల్లే ఉన్నా నీకోసం ఉన్నా.
నా కోసమే నీ ఉన్నది, ఆకాశమే అవునన్నది. The the the
ఇది నా రంభకంఠంలా లేదే, జలుబు చేసిందా? కామోసు అవునన్నది దా. ఆ దంచవే మేనత్తా కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా.
రూప్ తెరా మస్తానా, ప్యారు మేరా దీవానా. పాడు. ఆగిపోయావే, పాడు మానవా. ఇది ఈ టీవీలో జెమినీ టీవీలో వచ్చే అంతాక్షరి కాదు, మానవునికి దెయ్యానికి మధ్య జరిగే అంతాక్షరి. వీడేదో నిశాచరులా ఉన్నాడు, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
పొద్దున్న ఐదు గంటలకు అలారం పెట్టుకుని వచ్చేస్తాను.
నువ్వు రాకపోతే కొంపలు అడ్డిపోతాయి.
నేను వస్తాను రా, కంగారు పడకెళ్ళు.
నా బంగారు తల్లి, పొద్దున్నుంచి అమ్మ నిన్ను వదిలేసిందా? నన్ను కొట్టు కొట్టు తల్లి.
నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా ఇలా అలారం పెట్టుకొని లేవలేదు. <laughs>
పడుకుంటారా మీరు?
నేను ఎక్కువ మాట్లాడుతున్నానా?
అర్థమైతే చాలు.
అయ్యో,
ఏమిటండి, ఏమైంది?
తెల్లారిపోయింది, కోడి మోగింది. ఎందుకు మోగిందని టైం చూశాను, చూస్తే టైం ఐదున్నర అయింది. ఇదెందుకు కూయలేదని దీన్ని చూశాను, అప్పుడు అలారం కూసింది. అసలు అర్థం కావడలేదు.
ఏమండి, త్వరగా పాపం తీసుకెళ్ళండి, మళ్ళీ తెల్లారితే ప్రమాదం.
అవునవును, టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను.
ఏయ్, ఎవరది?
నేను రా బాలుని తలుపుతీ.
ఏంట్రా పొద్దునే, అసలే రాత్రి అంత నిద్రలేదు.
నీకు ఒక రాత్రేరా, నాకు వారం రోజులుగా నిద్రలేదు, టెన్షన్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
చూడు, పాపం తీసుకెళ్ళి పాపం తీసుకురా. చూడు చూడు చూడు, ఇద్దరికి ఒకే రంగు డ్రెస్, లేకపోతే మన అసలు రంగు బయటపడిపోద్ది. చూడకరా, వెళ్ళరా ప్లీజ్ బాబు.
ఏమిటి అల్లుడు, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కడి నుంచి వస్తున్నావు?
జాగింగ్ జాగింగ్కి వెళ్ళొస్తున్నాను. పరగడుపునే జాగింగ్ చేస్తే పది కాలాల పాటు పుష్టిగా ఉంటారట.
ఎప్పుడూ లేని అలవాటు ఇంత హఠాత్తుగా ఎప్పుడు వచ్చిందిరా?
మరి ఇప్పుడేగా వీడు పుట్టింది.
అంటే ఈ పసిగుడ్డును కూడా తీసుకుపోతున్నావా?
అవును తాతయ్య, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పీటీ ఉషలాగా రేపు వీడు పీటీ హుషారవుతాడు.
అది నిజమే. ఒరే, రేపటి నుంచి నన్ను కూడా పిలవరా, మనం ముగ్గురం కలిసి చేద్దాం జాగింగ్. అబ్బా అబ్బా,
అలాగే నడుం జాగ్రత్త.
అమ్మా అమ్మా, అయ్యా,
నీకేమైందిరా? నువ్వు జాగింగేనా?
ఇది జాగింగ్ కాదండి, జ్వరం.
జ్వరమా? రాత్రి బాగున్నావే.
మీరు చూసినప్పుడు బాగానే ఉన్నానండి. రాత్రి అర్ధరాత్రి దయ్యాన్ని చూసి తడుచుకున్నానండి.
దయ్యాన్ని చూసావా?
అబ్బే చూడలేదండి, అవంటే నాకు పరమ అసహ్యం, అందుకే పారిపోయి వచ్చేసరిగా.
ఒరే, నువ్వు చూడాలన్నావి నీ కనపడవురా.
ఏ
నువ్వు చూసింది దయ్యాల్ని కాదు, గంధర్వుల్ని.
గంధర్వులా?
ఆ అప్పుడప్పుడు వాళ్ళు వనవిహారం చేయడానికి భూమి మీదకి వస్తుంటారు. ఏదో సరదాగా కాలక్షేపం చేసి అలా ఆకాశం మీదకి ఎగిరిపోతుంటారు.
నిజంగానా?
ఆ నిజంగా వాళ్ళు అలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేలిపోతాయి, రక్తం కక్కుని చేస్తావు.
కరెక్ట్ తాతయ్య, అర్థమైందా? ఇంకెప్పుడు రాత్రులు తిరక్కు. ఇప్పుడు జ్వరం వచ్చింది, ఈసారి బయటికి వెళ్తే చస్తావు. ముయ్.